రైతుల సమస్యలపై ప్రత్యేక కథనాలు, నిపుణులు చెప్పే సాగు మెలకువలు, ఆక్వారంగం ఎదుర్కొంటున్న సవాళ్లు, డైరీ ఫామ్ల వెలుగులు, సమగ్ర వివరాలతో ప్రత్యేక బులెటిన్. పసిడి పంటలు.
రైతు ప్రయోగశాల షాద్నగర్ వారు సమర్పించు పసిడి పంటలు సోమ, బుధ, శుక్ర, శనివారాల్లో ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు.
ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. నేను రచించిన సూక్ష్మజీవులతో వ్యవసాయం అనే పుస్తకం సేంద్రియ వ్యవసాయం చేసుకునే రైతులకు ఎంతగానో సహాయకారిగా ఉంటుంది. ఈ పుస్తకం కావాల్సిన రైతులు ఎవరైనా కానీ ఈ వీడియోలో కింద ఆఫీస్ నెంబర్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆ నంబర్స్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకుంది. తర్వాత మనం నిన్న మొన్న సూక్ష్మజీవుల సేంద్రియ ఎరువు గురించి నిన్న మొన్న చెప్పుకున్నాము. ఈరోజు దాని గురించే రైతుల యొక్క పెట్టుబడులు ఎలా తీసుకుంటాము అనే దాని మీద చర్చిద్దాము. ఈ సేంద్రియ ఎరువుకి రెండు పేర్లు కూడా పెట్టడం జరిగింది. తర్వాత ఇప్పుడు మనం ఫస్ట్ గ్రేడ్ వన్ ప్రాజెక్ట్ కింద బయోచార్ ఏదైతే మనం వరి ఊకని బయోచార్గా చేసి దాంట్లో సూక్ష్మజీవుల్ని ఇనాక్యులేట్ చేసి ఎరువుతో డీకంపోజ్ చేసి తయారు చేసే వస్తువు ఏదైతే ఉందో గ్రేడ్ వన్ ప్రాజెక్టు. ఇందులో పది ఎనిమిది పది రకాల ఎరువులు వాడటం జరిగిద్ది. ఒక రెండు వందల రకాల సూక్ష్మజీవుల్ని వాడటం జరిగిద్ది. తర్వాత బయోచార్ని వాడటం జరిగిద్ది. ఇది మనం ఒక బ్యాగు రెండు వేల రూపాయలుగా ధర నిర్ణయించడం జరిగింది. నిన్న మన వీడియోస్లో చెప్పడం జరిగింది. దానికి ధాత్రి గోల్డ్ అని పెట్టడం జరిగింది పేరు, ధాత్రి గోల్డ్. ధాత్రి అంటే భూమి, భూమిని బంగారం చేసే వ్యవస్థ ఉంది కాబట్టి దీనికి ఈ బయోచార్ తోటి చేసిన సేంద్రియ ఎరువుని భూమిని బంగారంగా మార్చే వ్యవస్థ ఈ యొక్క ప్రాజెక్టులో ఉంది కాబట్టి భూమిని బంగారంగా మార్చే వస్తువు ఇది అనే అర్థం వచ్చేటట్టుగా ధాత్రి గోల్డ్ అని ఈ పే ఈ ప్రాజెక్ట్కి పేరు పెట్టడం జరిగింది. తర్వాత గ్రేడ్ టూ ప్రాజెక్టు వచ్చేసరికి సూక్ష్మ జీవుల సేంద్రియ ఎరువు. ఈ సూక్ష్మ జీవుల సేంద్రియ ఎరువు అనేది గత రెండు సంవత్సరాలుగా మనం సదాశివరావు గారి ప్రాజెక్టులో చేయటం జరిగింది, రైతులకు ఇవ్వటం జరిగింది. అప్పుడు ఏంటంటే నాటు ఆవు యొక్క ఎరువును మాత్రమే వాడటం జరిగింది. అయితే రెండు సంవత్సరాల క్రితం ఈ రైతులకి ఉన్న అవగాహన, తర్వాత సేంద్రియ ఎరువు అంటే ఏ దాన్ని రైతులు సేంద్రియ ఎరువుగా పరిగణిస్తున్నారు, ఫార్మర్ సైకాలజీ ఏంటి అనే దాని మీద బేస్ చేసుకొని అప్పుడు చేయటం జరిగింది. ఇప్పుడు ఈ రెండు సంవత్సరాలుగా మనం మన రైతు ప్రయోగశాలలో కొన్ని వందల రకాల కొత్త సూక్ష్మజీవుల్ని తయారు చేయటము, వాటిని వాడటము ఇవన్నీ నేర్చుకున్నాము. టెక్నాలజీని ఇంకా అడ్వాన్స్ చేయటం జరిగింది. రెండు సంవత్సరాల తర్వాత చేసే పని రెండు సంవత్సరాల క్రితం చేసిన ప్రాజెక్ట్ని ఇరవై రెట్లు అడ్వాన్స్డ్ మెథడ్లోకి ఇప్పుడు కొత్తగా చేయబోయే project twenty times additional impact, అంటే ఇంకా దానికంటే ఇరవై రెట్లు అధికంగా పనిచేసేటట్టు ఈ ప్రాజెక్ట్ చేయటం జరుగుతుంది. దీంట్లో ఏంటంటే ఒక్క పశువుల పెండే కాకుండా కోళ్ల ఎరువు, మేకల ఎరువు కూడా ఈ కొత్త ప్రాజెక్టులో చేయటం జరుగుతుంది. తద్వారా లాస్ట్ ఇయర్ ఎవరైతే రైతులు నాటు ఆవు ఎరువుతోటి డీకంపోజ్ చేసి సూక్ష్మజీవుల ఎరువు ఇచ్చామో దాని పనితనాన్ని ఇంకా ఇరవై రెట్లు పెంచడం జరుగుతుంది. ఇరవై రెట్లు ఇంకా మోర్ ఎఫెక్టివ్గా ఈ ప్రాజెక్టు, కొత్త ప్రాజెక్టు పనిచేసిద్ది. దానికోసం అని చెప్పేసి దీనికి దీన్ని కూడా భూమిని బాగు చేసుకోవటం కోసం, భూమి బాగుపడితేనే పంటలు బాగుపడతాయి అనే ఉద్దేశం మూల ఉద్దేశంగా మనం ఈ ఎరువుల ప్రాజెక్టు చేస్తున్నాం కాబట్టి, భూమిని బాగు చేసుకునే ప్రాజెక్టు కాబట్టి దీనికి ధాత్రి అని పేరు పెట్టడం జరిగింది. ఇంతకుముందు సూక్ష్మజీవుల సేంద్రియ ఎరువు అని ఏదైతే మనం ప్రచారంలో పెట్టి రైతులకి ఇచ్చామో దానికి ఒక పేరు ధాత్రి అనేది పెట్టడం జరిగింది. ఇప్పుడు మనం రెండు ప్రాజెక్టులు చేస్తున్నాము. గ్రేడ్ వన్ ప్రాజెక్ట్ వచ్చేసరికి ధాత్రి గోల్డ్, తర్వాత గ్రేడ్ టూ ప్రాజెక్ట్ వచ్చేసరికి ధాత్రి. ఈ రెండు పేర్ల మీదే మనం ప్రొడక్షన్ మొదలు పెడతాము. రేపు రైతులతో సంభాషించేటప్పుడు కానీ, రైతులకి చెప్పేటప్పుడు కానీ, విశ్లేషించి వివరించి చెప్పేటప్పుడు కానీ ఈ పేర్లు మాత్రమే వాడటం జరిగింది. ధాత్రి గోల్డ్ అంటేనేమన్నా బయోచార్ తోటి చేసేది, ధాత్రి అంటేనేమన్నా ఓన్లీ పశువుల పెండలతోటి చేసేది. మూడు రకాల పశువుల పెండలతోటి తయారు చేసిన ఎరువు, సూక్ష్మజీవుల ఎరువు. ఈ పేర్లు అనౌన్స్ చేయడం జరిగింది. తర్వాత రైతుల ఇన్వాల్వ్మెంట్ ఎందుకు కోరుకుంటున్నాము ఈ ప్రాజెక్టులో? ఇంతకుముందు సదాశివరావు గారు నేను ఇద్దరం పెట్టుబడి పెట్టి ఆ ప్రాజెక్ట్ని సక్సెస్ చేసి రైతుల ముందుకు తీసుకొచ్చి రైతులకి ఎక్స్ప్లెయిన్ చేసి రైతుల వ్యవసాయ భూముల్లో వాడిచ్చి ఆ ప్రాజెక్ట్ యొక్క సక్సెస్ రేట్ని రైతు కంటితోటి చూసి వాడి దాని నుంచి లబ్ధి పొందేటట్టు చేయటం జరిగింది. అయితే ఇప్పుడు కొత్త ప్రాజెక్టులో రైతులు ఇన్వాల్వ్మెంట్ ఎందుకు చేయాల్సి వచ్చింది అనే దాని మీద రెండు నిమిషాలు మాట్లాడదాం. అయితే గత రెండు సంవత్సరాలుగా ఈ సేంద్రియ ఎరువును మార్కెట్ చేయటం అంటే మార్కెట్ చేయటం అంటే రైతుల వద్దకు తీసుకెళ్ళటంలో మేము కొన్ని వందల రకాల ఇబ్బందుల్ని ఫేస్ చేయటం జరిగింది. చాలా మంది మనం మన ఛానల్లో అడ్వర్టైజ్మెంట్ చేసినప్పుడు, సోషల్ మీడియాలో అడ్వర్టైజ్మెంట్ చేసినప్పుడు కొన్ని వందల మంది రైతులు ఆ ప్రాజెక్ట్ని వచ్చి సందర్శించి చూశారు. చూసిన తర్వాత ఇది కొత్త విధానం కావటం వలన దాంట్లో ఉన్న మంచిని ఐడెంటిఫై చేయటం వాళ్ళకి కష్టంగా ఉండి రకరకాల క్వశ్చన్స్ చేసి డిమోటివేట్ చేసే పరిస్థితి కూడా వచ్చింది. ఒక రకంగా ఒక టైంలో మేము అసలు ఎందుకు పెట్టుకున్నారో బాబు ఈ ప్రాజెక్టు, అసలు ప్రశాంతంగా ఉన్నడితే బాగుండేది కదా, ఇదంతా ఎందుకు ఈ దరిద్రం అంతా నెత్తిన పెట్టుకున్నాము అనే ఒక భావన కూడా వచ్చింది ఒక టైంలో. ఫార్మర్స్ అడిగే క్వశ్చన్కి ఒక రైతు వచ్చేవాడు, ఆ ఎరువు తీసేవాడు, చూసి ఇట్టు చూసేవాడు, ఇదేంది అంతా మట్టిలాగా ఉంది, ఈ ఎరువు ఎట్ట పనిచేసిద్ది అని అడిగేవాడు. ఒక రైతు వచ్చేవాడు, దీంట్లో మొత్తం నీళ్లు కొట్టావు, తేమ ఉంది, ఈ తేమతోటి అయితే నాకు బరువు తగ్గిపోయింది, ఉట్టి నీళ్ళు ఇస్తావు అని అలా డిమోటివేట్ చేసేవాడు. వాస్తవానికి ఆ మాయిశ్చర్ ఉండటం వల్లే ఈ సూక్ష్మజీవులు అనేవి బతికి ఉంటాయి. లైబిలిటీ మనం వ్యవసాయ భూమిలో వేసినప్పుడు సూక్ష్మజీవులు లైబిలిటీ ఎప్పుడూ కూడా మంచి క్వాలిటీ సూక్ష్మజీవి ఎరువులో ఉండి మన భూమిలోకి రావాలంటే మాయిశ్చర్ మెయింటైన్ చేయాలి. ఎరువుని ఈ డీకంపోజ్ చేసే మాన్యూర్కి మాయిశ్చర్ అనేది ప్రధాన వస్తువు, కంపల్సరీ మాయిశ్చర్ ఉండాలి. రైతు ఏమనుకునేవాడంటే ఎరువు అని చెప్పేసేసి నీళ్లు కొట్టేసేసి తేమన్న ఎరువు ఇచ్చేస్తే కనుక నేను తూకం కింద యాభై కేజీలు బస్తా తీసుకొని వెళ్తే అందులో ఎరువు ముప్పై నలభై కేజీలు ఉంటుంది, పది కేజీలు నీళ్ళకి నేను డబ్బులు కట్టాలి, నా డబ్బులు మొత్తం గుంజుతున్నారని ఇలాంటి భావం వ్యక్తపరిచేవాళ్ళు. కొంతమంది ఏముందా ఆ పెండ మాకు రూపాయికి దొరుకుతుంది, అర్ధ రూపాయికి దొరుకుతుంది, ట్రక్ రెండేళ్ళకి వేస్తున్నారు, నువ్వేంది రెండు టన్నులు వచ్చింది, నువ్వేంది డీకంపోజ్ అన్నావు, అదన్నావు ఇదన్నావు, కేజీ ఇంత రేటు చెబుతున్నావు, బ్యాగ్ ఐదు వందలు అంటున్నావు, టన్ ఐదేళ్ళు చెబుతున్నావు, నువ్వు రెండు రూపాయలకి ఇస్తావా రూపాయికి ఇస్తావా అని అడిగి క్వశ్చన్ చేసేవాళ్ళు. అంటే దీని వెనకమాలున్న శ్రమ, దీని యొక్క విలువ రైతుకు తెలియకపోవటం వల్లనే ఈ క్వశ్చన్లు ఇవన్నీ వాళ్ళు వేయటం జరిగింది. ఈ ఇవన్నీ అధిగమించి కూడా దాని ఈ యొక్క సైన్స్ యొక్క విధానం తెలుసుకొని చెప్పే విషయం మీద నమ్మకం ఉంచి వాడిన రైతులు సూపర్ సక్సెస్ అయ్యారు. సూపర్ సక్సెస్ అయ్యారు కాబట్టి వాళ్ళని మేము అడిషనల్గా ఇప్పుడు మీరు వాడారు కదా, మీరు సక్సెస్ మంచిగా ఉందని అన్నారు కదా, మీ పక్క రైతుకు చెప్పండి అంటే దగ్గర దగ్గర రెండు మూడు వందల మంది రైతులు మనం వా ఎరువులు వాడినా సెకండ్ సేల్ ఇవ్వలేదు. సెకండ్ సేల్ ఇవ్వలేదు అని అంటే వాళ్ళ నుంచి రెఫరెన్స్ ద్వారా సేల్ అనేది రాలేదు. ఎందుకు రావట్లేదు ఈ సేలు? అడిగిన వాళ్ళంతా వాడిన వాళ్ళంతా బ్రహ్మాండంగా ఉన్న ఉందని అంటున్నారు. బట్ పక్క రైతులకి సజెస్ట్ చేయమంటే ఒక్క సేల్ కూడా పక్క రైతు పలానా రైతు వాడాను బాగుందని చెప్పాడని చెప్పేసి ఇంకొక రైతు తీసుకెళ్ళాడు అనే ఫీడ్బ్యాక్ మా దగ్గర లేదు. మేము ఎవరినైతే కలుస్తున్నామో వంద మందికి మేము అడ్వర్టైజ్మెంట్స్ ద్వారా ఎవరైతే మమ్మల్ని సంప్రదించారో వాళ్ళకే సేల్ జరిగింది, కానీ వాళ్ళ త్రూ రిఫరెన్స్ సేల్ అనేది రాలేదు. ఎందుకు రావట్లేదు అని చెప్పేసి మళ్ళీ ఈ వాడిన రైతులు మొత్తాన్ని అడిగితే రైతుల్లో కూడా కొన్ని అభద్రతా భావం, అంటే వాళ్ళ రకరకాల ఫీలింగ్స్ చెప్పారు.
ఒక రైతు అంటే ఏందండి మనం చెప్పేది, వాడికి ఇబ్బంది వస్తే వాడే వస్తాడు, వాడు వచ్చి అడిగితే నేను చెబుతా, ఆ పక్క రైతు వచ్చి అడిగితే నేను చెబుతా, ఉట్టిగా నేను ఎందుకు చెప్పాలి అనేది కొంతమంది అన్నారు. కొంతమంది రైతులు ఏమన్నా ఏముందిరా సార్, ఇప్పుడు నేను మిమ్మల్ని నమ్మాను, మీ వస్తువు తీసుకున్నాను, పండితే పండిద్ది పోతే పోయిద్ది అని చెప్పేసి నేను వాడుకుంటున్నాను, రేపు మీ ముందు నేను చెబుతాను, సజెస్ట్ చేస్తాను, అతనికి ఏ కారణం వల్ల సమస్య వచ్చినా దీని గురించి తెలియకపోతే మళ్ళీ నన్ను తిడతాడు, నిన్ను తిడతాడు. నువ్వు చెబితేనే నేను ఐదేళ్ళు పెట్టా ఎరువు తీసుకొచ్చాను, నా ఎరువు వేసిన తర్వాత నా చేనికి ఆ రోగం వచ్చింది, ఈ రోగం వచ్చింది, నిన్ను నమ్మి చేస్తే నన్ను ముంచావని నన్ను తిడతాడు. తర్వాత ఇచ్చిన ఎరువు ఇచ్చిన మిమ్మల్ని తిడతాడు. ఇవన్నీ ఉంటాయి. ఆ రిస్క్ నేను ఎందుకు పడాలి? నేను నమ్మాను, నా మీ దగ్గర ఈ వస్తువు తీసుకున్నాను, నేను లాభపడ్డాను, నేనైతే వచ్చే సంవత్సరం కూడా వాడతాను, ఇంకా నేను ఎన్ని సంవత్సరాలు వ్యవసాయం చేస్తే అన్ని సంవత్సరాలు నేను ఎరువు వాడతాను అని చెబుతున్నాడు. తర్వాత ఒక రైతు ఇరవై ఎకరాలకు తీసుకున్నాడు మన దగ్గర ఎరువు. ఇరవై ఎకరాల కంటే రెండు వందల టన్నులు అంటే ఒక లారీ ఎరువు తీసుకున్నాడు. మిరప వేసాడు, ఇరవై ఎకరాల మిరప వేసాడు, లారీ ఎరువు తీసుకున్నాడు. లారీ ఎరువు తీసుకున్న తర్వాత మంచిగా రిజల్ట్స్ వచ్చినాయి, బాగా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఎప్పుడు ఫోన్ చేసినా బాగా రెస్పాండ్ అవుతున్నాడు, అంతా బ్రహ్మాండంగా ఉంది. మేమే నేనేమడిగానంటే ఒక వీడియో తీద్దామండి, మన ఛానల్లో పెడదాము వీడియోని, కొన్ని వందల మంది రైతులకి ఆ వీడియో తీయటం ద్వారా దీని గురించి ఒక పెద్ద రైతు ఒక ఇరవై ఎకరాలు మన ఎరువు వాడి దీని ఫలితాలను మీరు విశ్లేషించి చెప్పటం ద్వారా కొన్ని వందల మంది రైతులు ఈ వ్యవస్థను అర్థం చేసుకుంటారు, దీంట్లో సక్సెస్ ఉందని తెలుసుకుంటారు, ఫర్దర్గా వాడటం మొదలు పెడతారు. తద్వారా మన వ్యవసాయ భూములు మార్పు వైపు, అంటే ఈ రసాయన ఎరువుల నుంచి పోతున్న కర్బన పదార్థాన్ని రీబిల్డ్ చేయటానికి ఉపయోగపడిద్ది అని అడిగితే ఆ ఫార్మర్ ఏమన్నాడంటే ఒక తులం బంగారం ఇస్తావా అని అడిగాడు. తులం బంగారం ఇస్తావా అని అడిగాడు. తులం బంగారం అని అంటే ఇలా అరవై డెబ్బై వేల రూపాయలు ఉంది. అసలు నువ్వు కొన్నదే ఒక పది టన్నులు అంటే నీకు ఇచ్చింది అంతా లక్ష రూపాయల మెటీరియల్ సార్. ఐదు వందల రూపాయలకి బ్యాగ్ ఇచ్చామంటే రెండు వందల బస్తాలు లక్ష రూపాయల మెటీరియల్ ఇచ్చాము. ఈ ఎరువు వాడిన తర్వాత లాభం వచ్చింది అని నువ్వే చెబుతున్నావు, పదిహేను ఇరవై వేల రూపాయలు ఎరువులు ఖర్చు తగ్గిపోయింది, అవసరం తగ్గిపోయింది అని చెబుతున్నావు. అక్కడ లెక్కేసుకుంటే ఇరవై ఎకరాల మీద పదివేల రూపాయలు ఎరువులు తగ్గినా లక్ష రూపాయలు నీకు డబ్బులు మిగిలినాయి కదా, లక్ష రూపాయలు ఈ ఎరువు వాడావు కదా, ఇంకా మన మమ్మల్ని తులం బంగారం అడగటం ఏంది అని అంటే, అవును సార్ నేను అడుగుతున్నా, ఎందుకు అడుగుతున్నానంటే దీనికి అంత విలువ ఉంది. నెక్స్ట్ నేను నా ఎపిసోడ్ అంటే నా నా మీరు కనుక మీ ఛానల్లో నా ఇరవై ఎకరాలని షూట్ చేసి నాతోటి కనుక వీడియో పెడితే మీకు కోటి రూపాయల వ్యాపారం వచ్చింది, కోటి రూపాయలు బిజినెస్ చేయగలిగే సామర్థ్యం వచ్చింది, అంతమంది నమ్ముతారు. మరి నాకు లాభం ఉండాలి కదా, నీకు అంత నీ ప్రాజెక్టు సక్సెస్ రేట్ నా నోటితోటి చెప్పటం ద్వారా నీకు ఒక కోటి రూపాయల బిజినెస్ భవిష్యత్తులో రైతులు అడిగితే దాంట్లో నాకు షేర్ కావాలి కదా అని అడగటం జరిగింది. ఇలాంటి మనస్తత్వం అంటే ఏ రైతు అన్నాడు, ఇదంతా గ్రామీణంలో ప్రతిరోజు కొన్ని కొన్ని విషయాలు డిస్కషన్స్ నడుస్తూనే ఉంటాయి. ఒక వాడుక భాషలో జరిగే సంభాషణలు ఇవన్నీ. అంటే ఏంది, ఓవరాల్గా ఒక రైతు ఇంకో రైతుకి ఒక మంచి విషయం చెప్పాలన్నా కానీ బెదురుభావం ఉంది, భయం ఉంది, ఆర్థిక లబ్ధి ఉంది. ఇవన్నీ విషయాలు మాకు అర్థమైనాయి రైతులతోటి డిస్కషన్ చేసినప్పుడు. భయపడే రైతు మంచిగా ఉంది అని అంటున్నాడు, వాడిన రైతు మంచిగా ఉందని అంటున్నాడు, కానీ పక్కాళ్ళకి చెప్పాలంటే భయపడుతున్నాడు. కొంతమంది రైతులు మంచిగా ఉంది అని అంటున్నాడు, పక్కాళ్ళకి చెప్పాలంటే ఈగో ఫీల్ అవుతున్నాడు. కొంతమంది రైతులు మంచిగా ఉంది అని అంటున్నారు, నేను చెబితే నాకు లాభం ఏంది అని అంటున్నారు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఐడియాలజీస్ తోటి ఫార్మర్స్ ఉన్నారు. మరి ఇది దీని గురించి కూడా మేము ఈ ఐదారు నెలలుగా డిస్కషన్ చేస్తూ ఉన్నాం. ఈచ్ అండ్ ఎవ్రీ ఫార్మర్ తోటి మాట్లాడటం వల్ల ఈ ఐడియా వాళ్ళ మనసులో ఏముందనేది మనం తెలుసుకోవటం జరిగింది. కాబట్టి వీటన్నిటికీ ఒక పరిష్కారం చెప్పటం కోసం ఫార్మర్ ఇన్వాల్వ్మెంట్ మాత్రమే మనం చేయాలి. ఇప్పుడు ఒక ఏదైతే రైతు అన్నాడో ఒక తులం బంగారం ఏమని, అతని ఉద్దేశం ఏముంది, అతనికి ఇచ్చిన లక్ష రూపాయల్లో నేనేదో ఒక యాభై వేలు లేకపోతే సదాశివరావు ఏదో ఆయనకు కొన్న వస్తువే లక్ష రూపాయలు, ఆయన లక్ష రూపాయల వస్తువు కొని దాంట్లో మేమిద్దరం ఏదో ఒక యాభై వేలు సంపాదించామనే ఒక ఫీలింగ్ ఉంది అతనికి. అలా నేను నా చేనికి వాడిన వస్తువు గురించి నేను చెప్పటం ద్వారా వీళ్ళు కోటి రూపాయలు వ్యాపారం చేస్తే ఇలా తయారు చేసి ఇస్తే అందులో యాభై లక్షలు వీళ్ళకి మిగులుతాయి. కాబట్టి అప్పుడు మిగిలినప్పుడు మాకు ఇస్తారో లేదో ముందే నా వీడియో చేయటానికి ముందే ఒక యాభై వేలు డబ్బులు ఇస్తే నేను వీడియో చేస్తే నేను ఆ యాభై వేలతోటి నాకు లబ్ధి చెందిద్ది అనే ఒక ఫీలింగ్ ఏదైతే ఉందో అది కూడా మమ్మల్ని కలిసివేసింది. అంటే మానసికంగా చాలా ఇబ్బంది పడింది, ఇబ్బంది పెట్టింది. పైకి చెప్పుకోలేకపోయినా ఇదేంట్రా మనం ఒక మంచి కోసం జరుగుతుంటే ఇలాంటి డిమాండ్స్ కూడా వస్తాయని చెప్పి కొంచెం ఒక రెండు రోజులు మదన పట్టడం కూడా జరిగింది, బాధ అనిపించడం కూడా జరిగింది. కానీ ఈ లబ్ధిని సరే ఈ ఐడియాలజీ మొత్తం రైతుల నుంచి ఉన్నప్పుడు వాళ్ళని కూడా సాటిస్ఫై చేయాలంటే ఇక మన పెట్టుబడి ఇప్పుడు ఒక ఒక మంచి వస్తువు అనేది ఇది ప్రూవ్ అయింది. కాబట్టి ఇప్పుడు రైతుల భావనలో ఏముంది, మనం ఏదో లబ్ధి పొందుతున్నాము అనే భావన ఉంది కాబట్టి ఇదేదో వ్యాపారాత్మకంగా ఉంది, వాళ్ళకేదో కోట్లు వస్తాయనే ఒక ఫీలింగ్ కూడా ఉంది కాబట్టి అసలు ఆ కోట్లు మనకు అవసరం లేదు, విద్య మా దగ్గర ఉంది, ఇదిగో ఈ రకంగా సక్సెస్ చేసాము, నువ్వు పెట్టుబడి పెడితే నువ్వు ఒక టన్నుకి ఒక పది టన్నులకి ఆర్డర్ ఇస్తే నీ డబ్బులు తీసుకొని నీకు తయారు చేసేస్తాం, ఆర్డర్ ఇవ్వకపోతే ఎవరికి చే మా డబ్బులు పెట్టి అయితే ప్రాజెక్ట్ చేయదలుచుకోవట్లేదు అనేది డిసైడ్ అయిపోవటం జరిగింది. అందుకని ఇప్పుడు ఫార్మర్స్ నుంచి ఎవరైతే ఈ సంవత్సరం వాడారో వాడిన రైతుల దగ్గరికి పోయి ఫీల్డ్స్కి పోయి చూసి వచ్చారో రైతులు, ఏదో ఆ రైతుతోటి మాట్లాడి ఇది నిజమా కాదా అని తెలుసుకొని కొన్ని పదివేల మంది చిల్లర రైతులు మనం వాడిన రైతుల ఫీల్డ్కి పోయి చూశారు మన ఛానల్ ద్వారా. ప్రతి రైతు ఫోన్ చేశాడు, మేము పోయి చూసామండి పలానా వీడియో ద్వారా వచ్చిన రైతుని నేను నా ఫ్రెండ్ పోయి చూసాము, ఆ రైతుతోటి మాట్లాడాము, బ్రహ్మాండంగా ఉంది అని చాలామంది మన ఆఫీస్కి కాల్స్ చేసి చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు ఏం చేస్తున్నామంటే చూసిన రైతులు కానీ, వాడిన రైతులు కానీ, వాడాలనుకున్న రైతులు కానీ మీరు మీకు ఎంత డిమాండ్ ఉంటుంది దానికి తగ్గట్టు మీరు పేమెంట్స్ చేస్తే మాత్రమే ఈ ప్రాజెక్ట్ చేయడానికి ముందుకు వస్తున్నాం. మా సొంత డబ్బులు పెట్టి ఈ సంవత్సరం ప్రాజెక్ట్ చేయము. ఎవరైతే రైతులు మన ఛానల్ చూసి ఇది మంచిది, దీనివల్ల లబ్ధి పొందారో వాళ్ళే ఇన్వెస్టర్గా ఉండి డబ్బులు అడ్వాన్స్ పేమెంట్స్ ఇస్తేనే ఈ ప్రాజెక్ట్ చేస్తాం. ఆ అడ్వాన్స్ పేమెంట్స్ ఎలా తీసుకుంటాము, ఎవరెవరి దగ్గర తీసుకుంటాము అనేది రేపటి వీడియోలో చెప్పడం జరుగుతుంది. రైతు మిత్రులకి ధన్యవాదాలు.